రైలు నంబర్ 77653 Secunderabad Siddipet passenger.
ఆయన్ని నేను మీ కిట్టని. ఈరోజు మరొక బ్యూటిఫుల్ demu train journey వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ప్రస్తుతం నేను తెలంగాణలోని సికింద్రాబాద్ జంక్షన్ రైల్వే స్టేషన్లో ఉన్నాను. తెలంగాణ నుంచి మరొక demu train journey video Secunderabad to Siddipet. ఈ సికింద్రాబాద్ సిద్దిపేట రూట్లో రైలు ప్రారంభించి సుమారు 2 ఏళ్ళు కావస్తున్నా మనం మొదటిసారిగా ట్రావెల్ చేయబోతున్నాం. ఈ రూట్లో మీ ఊరుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేసి తెలియజేయండి. Welcome to Secunderabad junction railway station, South Central Railway zone, Secunderabad division. Amrit Bharat station పథకం కింద ఈ రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి చేస్తున్నారు. ఫుల్ రీమోడలింగ్ అయిపోతుంది స్టేషన్. ఇంతకుముందు మనకి బుకింగ్ ఆఫీసు ఆ చివరి ఉండేది బుకింగ్ ఆఫీసు, ఇప్పుడు దాన్ని ఈ పక్క అయితే మార్చేశారు. నుంచి లోపలికి వెళ్తే మన టికెట్ బుకింగ్ కార్యాలయం అయితే ఉంటుంది. ఇది టెర్మినల్ 1 వైపు గేట్ నెంబర్ 4 నుంచి మనం లోపలికి రాగానే ఇక్కడ టికెట్ బుకింగ్ ఆఫీస్ అయితే ఉంది. ఈ పక్క టికెట్ వెండింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి. ఇది లోపలికి ఎంట్రీ అనమాట. మన train 77653 Siddipet DEMU 10:35కి. ఇంకా మనకి ప్లాట్ఫామ్ అయితే మెన్షన్ చేయలేదు. ఇదిగోండి మన టికెట్ Secunderabad to Siddipet 117 కిలోమీటర్లకి 30 రూపాయలు అయితే తీసుకున్నారు ordinary charges. Secunderabad junction railway station code వచ్చేసి SC. ఇక్కడ మొత్తం 10 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయండి. చూసారా డెవలప్మెంట్ పనులు చూస్తుంటే కొద్ది రోజులకి ఎయిర్పోర్ట్లు కూడా వెనకేసేలా ఉన్నాయి రైల్వే స్టేషన్లు. ప్రస్తుతం టైం వచ్చేసి ఉదయం 10:18 అవుతుందండి. మన train బయలుదేరేది 10:35కి. మన train అయితే ఇంకా రాలేదు. సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ రావాలి train. ఆ వచ్చిన train మళ్ళీ తిరిగి సికింద్రాబాద్ నుంచి సిద్దిపేట అయితే వెళ్తుంది అనమాట. ప్రస్తుతం టైం వచ్చేసి 10:40 అయిందండి. మనం 10:35 బయలుదేరాలి. మన train అయితే ఇంకా రాలేదు. 2వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి ఏదో train వస్తుంది. wap7 locomotive తోటి 30603 Lalaguda Bhagyanagar express, Sirpur Kagaznagar Secunderabad Bhagyanagar express. Last వీడియోలో కూడా కవర్ చేసింది దీన్ని మనం. ఈ train journey కూడా చేయాలండి మనం. ఇంకో 4-5 memu trains ఉన్నాయి చేయాల్సినవి. అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఇంటర్సిటీ సిరీస్ అయితే మొదలెడదాం. ఈ పక్కన లోకల్ MMTS వచ్చింది హైదరాబాద్ వెళ్ళేది. చూసారా, రెండు trains ఒకేసారి ప్యారలల్ ఎరైవ్ సికింద్రాబాద్ జంక్షన్కి. ఇటుపక్క 5వ నెంబర్ ప్లాట్ఫామ్లో సికింద్రాబాద్ నుంచి రేపల్లె వెళ్ళే train ఉంది. రీసెంట్గానే LHBకి అప్డేట్ చేశారు చూసారా ఆ train. అదిగోండి కొత్త train. Kurnool Hyderabad Handri express, Handri express, Kakatiya express, rake sharing train. Foot over bridge పై నుంచి వ్యూ అయితే ఇదండి, ఒకసారి చూపిస్తున్నాను చూడండి.
1702 Kurnool city Hyderabad Handri express क्रमांक 8 पर आ रही है।
బయలుదేరక ముందే పావు గంట డిలేలోకి వచ్చేసాం. అందుకే ఏ ప్లాట్ఫామ్కి ఎత్తారో ఏంటో తెలియట్లేదు. అందుకే ఇలా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పైకి వచ్చి వెయిట్ చేస్తున్నా అనౌన్స్మెంట్ వస్తుందని.
అద్దిగోండి మనం వెళ్ళే train సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ వచ్చింది. ప్లాట్ఫామ్ నెంబర్ 9కి వచ్చింది. చూసారా, సైలెంట్గా వచ్చింది, అనౌన్స్మెంట్ లేదు.
రైలు నంబర్ 77653 సికింద్రాబాద్ సిద్దిపేట ప్యాసింజర్ 9వ నెంబరు ప్లాట్ఫామ్ నకు వచ్చి ఉన్నది.
ప్రస్తుతం నేను 9 నెంబర్ ప్లాట్ఫామ్కి వచ్చేసానండి. ఇప్పుడు దాకా మనకి ఎంఎంటీఎస్ trains అయ్యి బాగా ముందుకు ఆగినాయి కదని చెప్పేసి ముందుకు వచ్చి వెయిట్ చేశాను. తీరా చూస్తే మన train ఎక్కడికో వెళ్ళిపోయింది. చాలా అంటే చాలా వెనక్కి పెట్టేశాడు. ఇదిగోండి మన demu train front view. DEMU diesel electric multiple unit alias local Vande Bharat. Colour మాత్రం రెడ్. ఇక మన demu train కోచ్ పొజిషన్ చూసుకుంటే మొత్తం 8 కోచ్లు ఉన్నాయండి. 8 కూడా జనరల్ కోచెసే. ఆర్డినరీ ఛార్జెస్ సికింద్రాబాద్ నుంచి సిద్దిపేటకి 117 కిలోమీటర్లకి 30 రూపాయలు. చాలా అంటే చాలా చవక. ఈరోజు మరొక చవక ప్రయాణం మనం స్టార్ట్ చేయబోతున్నాం. అలా చూసుకుంటూ చివరిదాకా వచ్చేసాను. లోపలికి వెళ్దామండి, లోనికి వెళ్ళి చూద్దాం ఒకసారి లోపల సిట్టింగ్ అది ఎలా ఉందో ఏంటన్నది. హర హర మహాదేవ శంభో శంకర. లోపలికి వస్తే ఇది వ్యూ చూసారా, సీట్లు ఎంత కిందకు ఉన్నాయో, చిన్న చిన్న సోఫా సీట్ల టైప్లో ఉన్నాయి. ఛార్జింగ్ పాయింట్లు అయితే లేవు, కానీ ఈ డెమో ట్రైన్లో టాయిలెట్స్ ఉన్నాయండి. ఇది సంతోషించాల్సిన విషయమే. టాయిలెట్స్ ఉన్నాయి, ఛార్జింగ్ పాయింట్లే లేవు. మొత్తానికి 11:15కి మన ట్రైన్కి సిగ్నల్ వచ్చిందండి. సో ఫైనల్లీ 40 నిమిషాల ఆలస్యంలో మనం సికింద్రాబాద్ జంక్షన్ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరాము సిద్దిపేట వైపు. Bhubaneswar CSMT Konark express 11020 10వ నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్తుంది ఆ train. అలా లేట్గా బయలుదేరామో లేదో అప్పుడే మనకి రెడ్ అడిపోయింది. అది కూడా ప్లాట్ఫామ్ చివరికి వచ్చేసరికి పడిపోయింది రెడ్. అటుపక్క కోనార్క్ వెళ్తుంది కదా, అది వెళ్ళిన తర్వాత మనకు వస్తుంది అనుకుంటుంది సిగ్నల్. సికింద్రాబాదు సిద్దిపేట మధ్య ఇది ఒకటే demu train. వారంలో 6 రోజులు, ప్రతిరోజు 2 ట్రిప్లు అయితే అప్ డౌన్ వేస్తుందండి. బుధవారం నాడు ఉండదు, మిగిలిన 6 రోజులు ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్తున్న train నెంబర్ వచ్చేసి 77653 Secunderabad Siddipet DEMU train. ఈ రైలు వారంలో 6 రోజులు ఉంటుంది, బుధవారం నాడు ఉండదు. మిగిలిన రోజులో ప్రతిరోజు ఉదయం 10:35 సికింద్రాబాద్ నుంచి బయలుదేరి మధ్యాహ్నం 2 గంటలకు సిద్దిపేట చేరుకుంటుంది. టోటల్గా 117 కిలోమీటర్లు. ప్రయాణ సమయం వచ్చేసి మనకి సుమారు 3.5 గంటలు అయితే పడుతుంది. ఇందాక సిరిపూర్ కాగజ్నగర్ నుంచి వచ్చింది చూసారా బండి, భాగ్యనగర్ ఎక్స్ప్రెస్. అదిగోండి ఆ train ఇప్పుడు మళ్ళీ సికింద్రాబాద్ నుంచి గుంటూరు వెళ్తుంది గోల్కొండ ఎక్స్ప్రెస్ కింద. 12:30కు బయలుదేరుతుంది ఆ train. 1వ నెంబర్లోకి కాకతీయ వెళ్తుంది. సంథింగ్ ఏదో జరిగిందండి. టైం 11:30 అయింది, ఇంకా మన బండి తీయలేదు. అంటే రూటు అటు చేంజ్ అవ్వాలి కదా, సో ఆ ట్రాఫిక్ వల్ల మనకి ఇంకా క్లియరెన్స్ రావాలన్నట్టుంది. Bye bye Konark express.
మొత్తానికి పావు తక్కువ 12ంటికి బయలుదేరిందండి సికింద్రాబాద్ జంక్షన్ నుంచి మన train. స్టార్టింగే దగ్గర దగ్గరగా మనం గంట 10 నిమిషాలు ఆలస్యంలో బయలుదేరుతున్నాం. Bye bye Secunderabad. Telangana నుంచి ఎంతమంది చూస్తున్నారో కామెంట్ చేయండి. అదిగోండి సికింద్రాబాద్ మెట్రో రైల్వే స్టేషన్. అమ్మయ్యా, ఇవాళ వస్తుంది, ఇన్ని రోజులు నా కల నెరవేరింది. చూసారా పైనుంచి వెళ్ళిపోతుంది train. సూపర్ సూపర్, అలా వెళ్తుంది. మనం రూట్ డైవర్షన్ అయిపోయామండి. అటు వెళ్ళిపోతే మనకి కాచిగూడ లైన్. కోచ్ మెయింటెనెన్స్ ఏరియాలో విశాఖ ఎక్స్ప్రెస్కి తానం చేపిస్తున్నారు. తోముడే తోముడు, మామూలు కాదు. మాకేంటో ఈ పడిగాపులు. మళ్ళీ ఆపేసాడు బండి. ఈ వెళ్తుందంటారు ఇవాళ సిద్దిపేటది. అటు కాచిగూడ నుంచి అటు సైడ్ ఏదో train వెళ్తుంది, అందుకే ఆపేసాడు మళ్ళీ మా బండి. అది యశ్వంత్పూర్ నుంచి కొర్బా వెళ్తుంది train, Wainganga express. 20101 కూడా వచ్చేస్తుందండి. ఓయ్, నాగ్పూర్ సికింద్రాబాద్ వందే భారత్. ఫ్లాష్ మ్యాన్లో సర్రగా రావాల్సిన train స్లోగా వస్తుందండి. 20 నిమిషాలు ముందుగానే వెళ్తుంది, అందుకే అంత స్లోగా వెళ్తుంది train. ఆ train ప్రారంభించినప్పుడు 20 కోచ్ల train సాఫ్రాన్ కలర్తో ఉండేది. డిమాండ్ లేదని పాపం దాన్ని 8 కోచ్లు చేసాడు. అయినా జనం బాగానే ఉన్నారండి లోపల. బయలుదేరుతుంది బయలుదేరుతుంది. మన లోకల్ వందే భారత్ కూడా బయలుదేరిపోతుంది. ఎంత ఇంపుగా ఉందో హార్న్ కొట్టినప్పుడల్లా. train అయితే ఫుల్గా ఉందండి. అది 8 కోచ్ల్లో కూడా ఫుల్గా ఉన్నారు జనాలు. మరి లాస్ట్ వీడియోలో కూడా మీకు ఇదే వ్యూ చూపించా, విశాఖ ఎక్స్ప్రెస్ అని. కానీ పక్కన ఉన్న train మిస్ అయింది. అయిగోండి కాలిపోయిన బోగీలు. కాకపోతే ఈ వ్యూ అనేది మీకు అటుపక్క నుంచి చూపించాను, ఆ లైన్ నుంచి వచ్చినప్పుడు చూపించాను మీకు. అది కాచిగూడ నుంచి వచ్చే లైన్ అనమాట అది. ఇప్పుడు మనకి అటు కనిపిస్తుంది చూసారు కింద పక్క ట్రాక్స్, అవి ఏంటంటే మనకి సికింద్రాబాద్ కాజీపేట విజయవాడ లైన్ అనమాట. మనం ఇప్పుడు కామారెడ్డి వైపు పైనుంచి వెళ్తాం. పైనుంచి అంటే బ్రిడ్జ్ నుంచి వెళ్తాం మనం.
అదిగోండి, మనం బ్రిడ్జ్ పై నుంచి వెళ్ళిపోతున్నాం కదా, అటు అనమాట కాజీపేట విజయవాడ లైన్, అటు సికింద్రాబాద్ వెనక్కే. Skipping Lalaguda gate railway station. ఇవన్నీ లోకల్ స్టేషన్స్. మనకి మల్కాజ్గిరి ఫస్ట్ స్టాప్ వచ్చేసి. Welcome to Malkajgiri. 12:02 Malkajgiri వచ్చేసరికి. మల్కాజ్గిరి నుంచి బయలుదేరిపోయామండి. మల్కాజ్గిరి నుంచి చర్లపల్లి వెళ్ళే లైన్ అది. అటు side Dayanand Nagar railway station skip చేస్తున్నాం. దయానంద్ నగర్ స్టేషన్కి బయటికి రాగానే అటు వెళ్ళిపోతే అది మనకి నిజామాబాద్ కామారెడ్డి నుంచి చర్లపల్లి వెళ్ళే లైన్ అనమాట అది. సఫిల్గూడ చూసారా, పక్క పక్కనే ఉన్నాయి స్టేషన్లు నేను. Skipping Safilguda. Welcome to Cavalry Barracks, రెండవ హాల్ట్ రైల్వే స్టేషన్. మొత్తం 14 స్టాపులు అండి మన train కి. 14 అంటే 12 హాల్ట్ స్టేషన్స్. మరి ఎక్స్పెరిమెంటల్ హాల్ట్ అని ఇచ్చాడు, మరి అవి కొన్ని ఉంచారో తీసేశారో తెలియదు మనకి. చూద్దాం ఎన్ని స్టేషన్స్లో ఆగుతుందో ఏంటో అన్నది. ఇక్కడ క్రౌడ్ ఏమీ లేదు. మధ్యాహ్నం 12:13 అయిందండి కల్వరి బ్యారక్స్ రైల్వే స్టేషన్కి వచ్చేసరికి. 3వ number platform. Welcome to Bolarum.
బొలారం రైల్వే స్టేషన్ నుంచి మనం బయలుదేరిపోయామండి. ప్రస్తుతం మనం గంట 18 నిమిషాలు ఆలస్యంలో ఉన్నాము. ప్రస్తుతం టైం వచ్చేసి 12:24 నిమిషాలు అయింది. 11:04 నిమిషాలకు బయలుదేరాలి మనం ఈ స్టేషన్ నుంచి. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి Gundla Pochampally. Bye bye Bollaram. Welcome to Gundla Pochampally. Gundla Pochampally railway station స్వాగతం సుస్వాగతం. స్టేషన్ కోడ్ వచ్చేసి GDPL. సమయం మధ్యాహ్నం 12:30. వెళ్ళాలి చూసారా ఎన్ని ఉన్నాయో, లైన్గా ఉన్నాయి. మొత్తం ఎన్ని అయ్యా ఒకే టైప్ మోడల్లో ఉన్నాయి. బండి స్పీడ్ అందుకుందండి. Ring road, Hyderabad ring road అది. ఇప్పుడు బ్రిడ్జి దాటం చూసారా, అది Hyderabad ring road. Gowdavelli railway station technical halt అయి ఉండొచ్చు. ఉందా లేదా? లేదు లేదు, హాల్ట్ లేదు. గౌడవల్లి రైల్వే స్టేషన్ స్కిప్ చేసేస్తున్నామండి. మనం మేడ్చల్లోనే ఆగుతాం, మధ్యలో ఎక్కడ స్టాప్ లేదు. కాచిగూడ యలహంక జంక్షన్ train ఉంది మేడ్చల్ రైల్వే స్టేషన్లో. Welcome to Medchal. ఎక్కడ ఖాళీ లేనట్టు కొంత తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. కాచిగూడ యలహంక, యలహంక అంటే తెలుసు కదండి, బెంగళూరు. బెంగళూరులోనే యలహంక అది. మేడ్చల్ తర్వాత మన train ఆగేది మనోహరాబాద్ జంక్షన్ రైల్వే స్టేషన్లో. ఇక్కడ నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఉంది.
మనకి సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ వరకే డబల్ లైన్, మేడ్చల్ నుంచి ఇటు సిద్దిపేట, అటు నిజామాబాద్ అదంతా కూడా మనకి సింగిల్ లైనే. ఈ పక్కన డబుల్ ట్రాక్ సంబంధించి పనులన్నీ మొదలెట్టారు. బేస్ లేయర్ అయిపోయింది చూసారా, సేమ్ మనం నిన్న గుంటూరు లైన్ చూసాం చూసారా, అలాగే ఉంది ఇది కూడా. Welcome to Manoharabad. సుమారు గంటన్నర ఆలస్యంలో మనం ఈ స్టేషన్ చేరుకున్నామండి. మనోహరాబాద్ రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి MOB. 11:34 రావాల్సిన train 12:50 వచ్చింది. అంటే సుమారు గంటన్నర ఆలస్యంలో ఉన్నాం మనం. ఇక్కడికి మన జర్నీ 40 కిలోమీటర్లు అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా మనం 76 కిలోమీటర్ల దూరం అయితే ఉంది. స్ట్రైట్గా వెళ్ళిపోతే కామారెడ్డి నిజామాబాద్ లైన్. ఇక్కడ నుంచి మనం ఒక రూట్ డైవర్షన్ తీసుకుంటాము. అదిగోండి రూట్ డైవర్షన్ అయిపోయింది. మనం పైనుంచి వెళ్తున్నాము. అది కింద ట్రాక్. కింద ట్రాక్ ఏంటంటే మనకి అటు కామారెడ్డి నిజామాబాద్ లైన్. మన నర్సాపూర్ నాగర్సోల్ ఎక్స్ప్రెస్ ఆ రూట్లోనే వెళ్తుంది. షిరిడి వెళ్ళే రూటు షార్టెస్ట్ రూట్ అది. అంతా కూడా ఫారెస్ట్ ఏరియాలో ఉంది చూస్తుంటే. బా కొంచెం హైట్లోకి వెళ్ళేటప్పటికి బాగా కనబడుతుందండి లొకేషన్. తెలంగాణ తెలంగాణ అందాలు శీతాకాలంలో. ఆహా భలే ఉందండి ఈ పక్క లొకేషన్. Quarry quarry. ఇప్పుడు మనం వెళ్ళే రూట్ అంతా కూడా డీజిల్ లైన్. ఎలక్ట్రిఫికేషన్ అయితే అవ్వలేదు. మొత్తం సిద్దిపేట వరకు కూడా డీజిల్ లైన్ 76 కిలోమీటర్లు. సిరిసిల్ల వరకు కంప్లీట్ అయిపోయింది మనకి. మొత్తం 108 కిలోమీటర్లు సిరిసిల్ల వరకు కంప్లీట్ అయిపోయింది. కానీ మనకి సిద్దిపేట వరకు ట్రైన్స్ నడుస్తున్నాయి. నాచారం రైల్వే స్టేషన్కి స్వాగతం సుస్వాగతం. నాచారంలో కొంత క్రౌడ్ అయితే దిగిపోతున్నారండి. నాచారంలో మనకి ఫేమస్ నరసింహస్వామి టెంపుల్ ఉందంట. ఇది మనకి 7వ హాల్ రైల్వే స్టేషన్. మనకి డీజిల్ లైన్లో ఫస్ట్ హాల్ రైల్వే స్టేషన్. నాచారం తర్వాత మన train ఆగేది అప్పాయిపల్లి రైల్వే స్టేషన్లో. Bye bye Nacharam. ఈ సైడ్ నుంచి ఎవరైనా ఉన్నారా? ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదంతా కూడా కొత్త లైన్ అండి. కొత్త లైన్ అంటే 2 ఏళ్ళు అయిందనుకోండి. అయినా కూడా ట్రాక్ స్పీడ్ పెంచలేనట్టున్నారు. బండి అయితే మాత్రం స్లోగా వెళ్తుంది, అలాగా ఏదో 40-50 స్పీడ్లో వెళ్తుంది అంతే. అప్పాయిపల్లికి వచ్చేసాం. అప్పాయిపల్లి ప్లాట్ఫామ్ ఏంటి ఇలా ఉంది? అప్పాయిపల్లి ఏంటిది రైల్వే స్టేషనేనా?
ఎవరిదో ఇల్లా? సడన్గా చూసి ఎవరిదో ఇల్లు అనుకున్నాను. ఇది రైల్వే స్టేషనేనండి. అప్పాయిపల్లి. బాగుంది బాగుంది. ఏంటో ఈ స్పీడు, ఎల్నా మానానంటే వెళ్తుంది. ఈ స్పీడ్కి నాకైతే నీరసం వచ్చేస్తుంది. గజ్వేల్ రైల్వే స్టేషన్కి స్వాగతం సుస్వాగతం. అబ్బా, ఇది ఒక రైల్వే స్టేషన్లా కనిపించిందండి. 1:38 గజ్వేల్ రైల్వే స్టేషన్ చేరుకునేసరికి. గజ్వేల్ రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి GJWL. Signal కూడా వచ్చేసింది, బయలుదేరిపోతున్నాం. ప్రస్తుతం మనం 1 గంట 20 నిమిషాల ఆలస్యంలో గజ్వేల్ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరుతున్నామండి. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి కొడకండ్ల. Bye bye Gajwel. ఇటు పక్క దురంతో రేకు ఉంది, LHB రేకు అనుకోండి, దురంతో కోచెస్ కలర్స్ అనమాట. ఏ మాటకు ఆ మాటనండి. ఈరోజు కొత్త రూట్లో ప్రయాణం నాకైతే చాలా బాగా నచ్చింది. పర్సనల్గా చెప్తున్నాను, తెలంగాణ ఈరోజు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది నాకైతే. తిరిగిపోయింది ఈరోజు మన రూటు. ఇన్ని రోజులు మిస్ చేసుకున్నాను అన్న ఫీలింగ్ అయితే వచ్చేసిందండి. ఈ రూట్లో train ప్రారంభించి 2 ఏళ్ళు అవుతుంది. ఈ 2 ఏళ్ళలో ఇదే ఫస్ట్ టైం నేను ఈ రూట్లోకి రావడం. నిజంగా సూపర్ అంటే సూపర్ అంతే. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి కొడకండ్ల. కొడకండ్ల తర్వాత లక్డారం, దుద్దాడ, సిద్దిపేట. సిద్దిపేటకి ఇంకా మనం 45 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. మధ్యాహ్నం 2 గంటలకు చేరుకోవాలి. ప్రస్తుతం మనం గంట 20 నిమిషాలు ఆలస్యంలో ఉన్నాం. ఏమైనా లేట్ కవర్ అవుతుందో లేదన్నది చూడాలి. బండి స్పీడ్ అయితే మాత్రం 40 హైయెస్ట్ అంటే 40 ఎక్కించి ఉంటాడు ఈ రూట్లో, అంతమించి ఏం వెళ్ళట్లేదు. అయిపోయింది మన రైట్ టైం అయితే అయిపోతుందండి. 1:50 అయింది టైము. ఇంతే స్పీడు మీరు చూస్తున్నారు కదా, ఇంతకన్నా స్పీడ్ వెళ్ళట్లేదు train. ఇందాక 40 అన్నాను, ఇప్పుడు 40 కూడా వెళ్ళట్లేదు బండి. ఇంకా 40 కిలోమీటర్ల దూరం ఉందాం మనం. ఏదో ఫ్యాక్టరీలా ఉందండి ఇది. కొడకండ్ల దగ్గరలో ఏంటండి ఫ్యాక్టరీ? చాలా పెద్ద ఫ్యాక్టరీయే. Welcome to Kodakandla. Kodakandla railway station. ఇదే స్టేషనా? ఇదే స్టేషన్. Bye bye Kodakandla, లకుడారంలో కలుద్దాం. స్టేషన్ ఉంది కానీ బుకింగ్ ఆఫీస్ ఓపెనే లేదు. ఈ సైడు జనాలు ట్రైన్స్ని ఉపయోగించుకోవట్లేదని అర్థమవుతుంది.
Welcome to Lakudaram. Lakudaram railway station కూడా వచ్చేసి LKDM. మధ్యాహ్నం 12:44 రావాల్సిన train 2:06 వచ్చిందండి. ప్రస్తుతం టైం వచ్చేసి 2:07 అయింది. మనం మధ్యాహ్నం 2 గంటలకి సిద్దిపేట చేరుకోవాలి. మనం ప్రస్తుతం 7 నిమిషాలు డిలే లకుడారంలోనే ఉన్నాము. ఈ లైన్లో స్టేషన్లన్నింటికి కూడా సింగిల్ ప్లాట్ఫామే ఉంది. ఈ ఒక స్టేషన్లో మాత్రం కొంచెం లూప్ లైన్లు కనబడుతున్నాయి బయటికి. అటుపక్క కూడా ఒక ప్లాట్ఫామ్ రెడీ చేస్తున్నట్టున్నారు. అస్సలు వెళ్ళకపోతుందండి బాబోయ్, నాకు నిజంగా నీరసం వచ్చేస్తుంది. ట్రాక్ చేంజ్ చూసారా ఎంత స్లోగా అవుతుందో. కస్ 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 మనం వెళ్తుంది అనుకున్నాను. ఈ రూట్లోకి వచ్చేస్తే ఎటువంటి క్రాసింగ్ train లేవు, ఎదురొచ్చే ఏం ఉండవు, జమ్మని లాక్కెళ్ళిపోతాడు అనుకుంటే నిజంగా నీరసం తెప్పించేసింది బండి ఈరోజు. Duddeda station code DDDA. మనకి నెక్స్ట్ స్టాపే సిద్దిపేట్. ఇప్పటి వరకు మనకి ప్లాట్ఫామ్స్ అన్నీ ఈ పక్క వచ్చినాయి. ఈ దుద్దెడ రైల్వే స్టేషన్ మాత్రం ఆ పక్క వచ్చింది. ఇంకా 11 కిలోమీటర్ల దూరం ఉన్నాం మనం సిద్దిపేటకి. ప్రస్తుతం టైం వచ్చేసి మధ్యాహ్నం 2:30 అయింది. వచ్చామండి సిద్దిపేటకి. అటు మనకి దూరంగా కనిపిస్తుంది చూసారా, ఆ టౌన్ అంతా కూడా సిద్దిపేటే. స్టేషనే కొంచెం దూరంలో ఉంటుంది మనకి, టౌన్కి కొంచెం దూరంలో ఉంటుంది రైల్వే స్టేషన్. ఫైనల్గా ముప్పావు గంట ఆలస్యంలో మనం సిద్దిపేట రైల్వే స్టేషన్కి చేరుకోబోతున్నాం. స్టేషన్ నుంచి ఊళ్ళోకి వెళ్ళాలంటే దారి అది. బాబోయ్ చాలా దూరం వెళ్ళాలండి. ఏమైనా తినటానికి తాగడానికి ఏమైనా దొరుకుతాయి లేదో చూడాలి. ట్రైన్లో కూడా అసలు ఏమీ రాలేదు. సిద్దిపేట రైల్వే స్టేషన్కి స్వాగతం సుస్వాగతం. South Central Railway zone. Railway station code వచ్చేసి SIPT.
Train number 77654 Siddipet Secunderabad demo 1వ నంబర్ ప్లాట్ఫామ్.
2 గంటలకు రావాల్సిన train 2:44 వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ train ఇప్పుడు సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ వెళ్ళిపోద్ది అనమాట. నేను కూడా ఇదే ట్రైన్లో వెళ్ళాలి, అందుకే ముందు వెళ్ళి నేను టికెట్ తెచ్చుకున్నాను. అదంతా కూడా సిద్దిపేట రైల్వే స్టేషన్ బయట. టౌన్లోకి వెళ్తానికి ఆటోలు ఉన్నాయి, 3 ఆటోలు కనిపిస్తున్నాయి అంతే.
కొంచెం ఇబ్బందే టౌన్లోకి వెళ్ళాలంటే ఇక్కడ. ప్రస్తుతం ఈ లైను సికింద్రాబాదు నిజామాబాద్ మధ్యలో మనోహరాబాద్ జంక్షన్ నుంచి చూసారా, అక్కడి నుంచి అటు నిజామాబాదు పెద్దపల్లి మధ్యలో కరీంనగర్ నుంచి చూసారా, ఈ లైన్ అయితే కలుపుతుందన్నమాట. మనకి ఇదంతా కూడా సింగిల్ లైను. ప్రస్తుతం సిద్దిపేట వరకే మనకి ట్రైన్స్ తిరుగుతున్నాయి, కానీ సిరిసిల్ల వరకు కంప్లీట్ అయింది. మనకి సిద్దిపేట నుంచి సిరిసిల్ల 30 కిలోమీటర్ల దూరంలో ఉంది, అక్కడ వరకు కూడా లైన్ అయితే కంప్లీట్ అయింది. మనకి సిరిసిల్ల నుంచి కరీంనగర్ దగ్గర కొత్తపల్లి స్టేషన్ ఉంది, అక్కడికి 36 కిలోమీటర్లు. ఆ లైన్ అయితే ఇంకా పెండింగ్ ఉందన్నమాట. సో అది కూడా కంప్లీట్ అయిపోతే మనకి కరీంనగర్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళడానికి డైరెక్ట్గా కొత్త రైలు అయితే అందుబాటులోకి వస్తాయి. ప్రస్తుతం ఈ train కూడా మనకి సిరిసిల్ల వరకు పొడిగించే అవకాశాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా మనకి న్యూఢిల్లీ నుంచి వచ్చే ట్రైన్స్ ఉంటాయి చూసారా, అవి కూడా నెక్స్ట్ పెద్దపల్లి జంక్షన్, కరీంనగర్ మీదుగా మనకి ఈ సిద్దిపేట నుంచి అయితే మనకి సికింద్రాబాద్ అయితే వెళ్ళొచ్చు. షార్టెస్ట్ రూట్ అనమాట. సో త్వరలో ఇది కూడా కంప్లీట్ అయిపోతే ఇది ఒక మేజర్ లైన్ అయితే అవుతుంది. వీడియోని ఎండ్ చేసే ముందు ఇక్కడ ఒక స్లోగన్ ఉంటుంది, ఆ స్లోగన్ వినిపించేస్తే వీడియోని అయితే ఎండ్ చేస్తాను.
సిద్దిపేటోళ్ళు అంటారురా బాబు.
అంటారు మరి కామెంట్లోకి వచ్చి ఏమంటారో చూద్దాము. సో ఓవరాల్గా ఇదండి మరి మన జర్నీ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని train journey వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.